కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, లాభంలో బుధుడు, తొమ్మిదిలో శుక్రుడు, ఆరులో రాహువు. ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ మీ లక్ష్యాలను మీరు పూర్తి చేయండి. ఫలితం అనుకూలంగా ఉంటుంది. మెండైన ఆత్మవిశ్వాసంతో ఆలోచించండి. తద్వారా అవరోధాల నుండి త్వరగా బయటపడతారు. సమస్యలని పరిష్కరిస్తారు. అధికార లాభం కలుగుతుంది. తోటి ఉద్యోగస్తుల నుండి ప్రశంసలు, గౌరవము ఇవన్నీ లభిస్తాయి. గౌరవప్రదమైన జీవనాన్ని కొనసాగిస్తారు. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. సాంకేతికంగా అభివృద్ధిని సాధిస్తారు. ఇదే విధంగా వ్యాపారంలో కూడా లక్ష్యాలు త్వరగా సిద్ధిస్తాయి. లాభదాయకమైన భవిష్యత్తు ఉంటుంది. నాలుగు రకాలుగా విస్తరించే వీలు కలుగుతుంది. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. కాబట్టి విశేషంగా కృషిని కొనసాగించండి. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. లక్ష్యాలు త్వరగా పూర్తవుతాయి. వివాదరహితంగా ముందుకు సాగితే శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యారాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
కన్యారాశి వారు లక్ష్మీదేవిని ధ్యానించటం, దర్శించటం చాలా ఉత్తమమైన ఫలితాల్ని పొందటానికి వీలు కలుగుతుంది.
ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.